ఓం శ్రీ జ్ఞాన సరస్వతి నమః. అందరికీ నమస్తే. ఈరోజు చెప్పబోయే స్తోత్రము చాలా ముఖ్యమైనది. మనం పూజ చేశాక ఈ స్తోత్రము చేస్తే చాలా మంచిది. మననం చేసేవాణ్ణి రక్షించేది మంత్రం. మామూలుగా అయితే పుష్పాలతో దేవుణ్ణి పూజిస్తాము. మంత్రం పఠిస్తూ పుష్పాన్ని సమర్పించడంను లేక మంత్రం అనే పుష్పాన్ని సమర్పించడం అని రెండు విధాల అర్థాన్ని మంత్రపుష్పం అనే మాటకు చెప్పవచ్చు. ధ్యానం, ఆవాహనం మొదలైన షోడశోపచారాల పూజలో మంత్రపుష్పం కూడా ఒక భాగము. భగవత్ పూజ ఉపాసనానికి వంటి మంగళకర సందర్భాల్లో మంత్రపుష్పం పఠించాలి. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః వ్యసేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్ర వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తక్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వాపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అగ్నిర్వాపమాయతనం ఆయతనవాన్ భవతి. యో అగ్నిరాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వా అగ్నిరాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. వాయుర్వాపామాయతనం ఆయతనవాన్ భవతి. యో వాయురాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై వాయురాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
असौ वै तपन्नपामायतनम् आयतनवान् भवति। यो मुष्यतपत आयतनं वेद आयतनवान् भवति। आपो वा मुष्यतपत आयतनम् आयतनवान् भवति। य एवं वेद योपामायतनं वेद आयतनवान् भवति। चन्द्रमा वापामायतनम् आयतनवान् भवति। यच्चन्द्रमस आयतनं वेद आयतनवान् भवति। आपो वै चन्द्रमस आयतनम् आयतनवान् भवति। य एवं वेद योपामायतनं वेद आयतनवान् भवति। नक्षत्राणि वापामायतनम् आयतनवान् भवति। यो नक्षत्राणामायतनं वेद आयतनवान् भवति। आपो वै नक्षत्राणामायतनम् आयतनवान् भवति। य एवं वेद योपामायतनं वेद आयतनवान् भवति। पर्जन्यो वापामायतनम् आयतनवान् भवति। यः पर्जन्यस्य आयतनं वेद आयतनवान् भवति। आपो वै पर्जन्यस्य आयतनम् आयतनवान् भवति। य एवं वेद योपामायतनं वेद आयतनवान् भवति। संवत्सरो वापामायतनम् आयतनवान् भवति। यः संवत्सरस्य आयतनं वेद आयतनवान् भवति। आपो वै संवत्सरस्य आयतनम् आयतनवान् भवति। य एवं वेद योऽप्सु नावं प्रतिष्ठितां वेद प्रत्येव तिष्ठति। ॐ राजाधिराजाय प्रसह्य साहिने नमो वयं वै श्रवणाय कुर्महे। समे कामान् काम कामाय मह्यं कामेश्वरो वै श्रवणो ददातु। कुबेराय वै श्रवणाय महाराजाय नमः। ॐ శాంతి శాంతి శాంతి. మంత్రపుష్పం అంటే ఏమిటి, దాని విశిష్టత ఏమిటో ఇప్పుడు మీకు తెలియచేస్తాను. సాధారణంగా పుష్పం అనే దానిని పూజలో ఉపయోగించినప్పుడు ఈశ్వరుడు మనకు చెవులిచ్చినందుకు ఆయనకి మనం చెప్పే కృతజ్ఞతకు సాధనగా వాడతాము.
కన్ను ఇచ్చాడు కాబట్టి కృతజ్ఞతగా దీపం పెడతాము. నాలుక ఇచ్చి రుచి చూసే శక్తి ఇచ్చాడు కాబట్టి నైవేద్యము పెడతాము. స్పర్శ ఇచ్చాడు కాబట్టి చందనాన్ని అనులేపనం చేస్తాము. ఇలా పంచేంద్రియాలకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క శక్తి అనేది ఉంటుంది. వాసన చూసే అధికారం ఇచ్చాడు ముక్కుతో, ధూపం వేస్తాం. అందుకే చెవులు ఇచ్చాడు, ఎన్నో ఉపకారాలు పొందుతున్నాము. అందుకని పువ్వులతో పూజ చేస్తున్నాము. వినడానికి పువ్వుకు సంబంధం ఏమిటి అంటే తుమ్మెదల యొక్క ధ్వనులన్నీ కూడా పువ్వుల కోసం. పువ్వు దగ్గరికి వెళ్తేనే తాగేటప్పుడు ధ్వనులన్నీ ఆగిపోతాయి. కాబట్టి ధ్వనులు చెవుల ద్వారా వింటున్నాము కాబట్టి దానికి కృతజ్ఞతగా పువ్వులు వాడతాము. అంతేకాదు, పువ్వు జ్ఞానమునకు గుర్తు. జ్ఞానం కలిగితే వికసనం కలుగుతుంది, బుద్ధి వికసిస్తుంది జ్ఞానం చేత. అందుకే పూజ చేసేటప్పుడు పువ్వు చిట్ట చివర చేతిలో పువ్వులు పట్టుకొని లేచి నిలబడతాము. పూజ చేసేటప్పుడు కూర్చుంటాము. అసలు రహస్యం తెలుసుకునేటప్పుడు లేచి నిలబడతాం. అప్పుడు చేతిలో పట్టుకున్న పువ్వులను మంత్రపుష్పం అని అంటారు. అంటే మంత్రం అనే పుష్పం ద్వారా అందుతున్న జ్ఞానాన్ని లోపలికి తీసుకో, లోపలికి పుచ్చుకుంటున్నాను, అనుభవంలోకి వచ్చేటట్లు చేయమని అడగడానికి పువ్వు ఈశ్వరుడి పాదం మీద పెట్టమని అది చెప్తుంది మంత్రపుష్పం. ఈ మంత్రపుష్పం వలన ఉపయోగం ఏమిటంటే, దేవాలయాల్లో పూజ చేసేటప్పుడు మంత్రపుష్పము చదువుతారు. పరమాత్మ సర్వత్రా ఉన్నాడని మంత్రపుష్పము చెబుతుంది. మానవుల లోపల బయట అంతటా కూడా పరమాత్మ వ్యాపించి ఉన్నాడని, ఆ పరమాత్ముడు ఏ రూపంలో ఉందో మంత్రపుష్పము చెబుతుంది. మానవ శరీరంలో ముకుళించుకొని ఉన్న కమలంలో నాభి పైభాగంలో హృదయ కమలము ఉంటుంది. దానికి మొట్టమొదటి భాగాన అగ్నిశిఖలో పసుపు రంగుతో వర్లగింజ మొనల దేవదేవుడు అనురూపంలో ఉన్నాడు అని ఈ మంత్రపుష్పంలో వర్ణించబడింది. చేతిలో పుష్పాలను తీసుకొని మంత్రపుష్పము పూర్తయిన తర్వాత ఆ పుష్పాలని భగవంతునికి సమర్పించి నమస్కరించి ఆ పుష్పాలని మన శిరస్సు మీద వేసుకుంటే ఆ దైవశక్తి మన లోపలికి ప్రవేశిస్తుంది.